బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు భక్తుడైనటువంటి పౌలుతో మాట్లాడినటువంటి చక్కని మాట చదువుకుందాం ప్రియులారా. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాల్లో ఈ చక్కని మాటలు వ్రాయబడి ఉన్నాయి. ఆ మాటలు చదువుకుందాం. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవునైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను అని భక్తుడైన పౌలు చెప్పుచున్నాడు. దేవుని కొరకు ఏదైనా చేయాలనుకున్నప్పుడే ఏదో ఒక శోధన వచ్చి మనల్ని పట్టి వెనక్కి లాగినట్లుగా కొన్ని పరిస్థితులు ఉంటూ ఉంటాయి. సరిగా ఇలాగే ఒక స్త్రీ జీవితంలో జరిగింది. దేవుని కొరకు ఈ భార్యాభర్తలు కలిసి సేవ చేస్తూ ఉండగా ఉన్నట్టుండి భర్త మంచం పట్టాడు. ఆరు సంవత్సరములు మంచానికే పరిమితమయ్యాడు. చివరికి మరణించాడు. కానీ ఈ స్త్రీ ఏమాత్రము కృంగిపోక తన భర్త ప్రారంభించి పూర్తి చేయని ప్రతి కార్యాన్ని అతని కంటే ఉన్నతంగా పూర్తి చేసింది. అంతేకాదు, తన భర్త మంచం పట్టిన కాలములో ఈమె రాసిన లోతైన ధ్యానాంశములు నేడు ఎందరినో ప్రభువులో ఆదరిస్తూ ఉన్నాయి. ఆ స్త్రీని ఎడారిలో సెలయేర్లు రచయిత లెట్టి కౌమన్ పద్దెనిమిది వందల డెబ్భై మార్చి మూడున అమెరికాలో జన్మించారు. ఈమె లెట్టి కౌమన్ గారు అమెరికాలో జన్మించారు. ఈమె తల్లిదండ్రులు ఐజక్ మరియు మార్గరెట్. ఈమె చిన్ననాటి నుండి దేవుని భయభక్తులతో పెరిగింది. ఈమెకు కథల బుక్కులు చదవడం అంటే చాలా ఇష్టం. దేవుడు ఈమెను దర్శించాక లోకంలో ఉన్న వాటిలో కాక ప్రభులోనే ఆనందించాలని లోక సంబంధమైన కథల బుక్స్ను కాల్చివేశారు. లెట్టి గారు మంచి రచయిత మాత్రమే కాదు, ఈమె మంచి గాయని కూడా. చాలా బాగా పాటలు పాడేవారు. కీబోర్డు కూడా నేర్చుకున్నారు. కానీ తన తలాంతులను దేవుని కొరకే వాడాలని తీర్మానం చేసుకున్నారు. లెట్టి గారు తన పదమూడవ ఏట కాబోయే భర్త చార్లెస్ కౌమన్ గారిని కలిశారు. ఆ తర్వాత ఆరు సంవత్సరములకు వీరిరువురు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది జూన్ ఎనిమిదిన వివాహం చేసుకున్నారు. చార్లెస్ కౌమన్ గారు ఒక టెలిగ్రాఫ్ ఆపరేటర్. ఈయన దేవుని కొరకు ఏదైనా చేయాలని తపన గల వ్యక్తి. చార్లెస్ లెట్టి దంపతులు వివాహం తర్వాత ఒక సంవత్సరము కొలనాడాలో నివసించారు. అయితే ఇక్కడి పర్వత వాతావరణము లెట్టి గారి ఆరోగ్యమును దెబ్బతీయడంతో చికాగో చేరుకొని అక్కడే పది సంవత్సరాల నివాసము ఉన్నారు. మొదటి నుండి దేవుని పరిచర్య చేయాలన్న ఆసక్తి గల వీరు చికాగోలో ఉన్న సంఘ విశ్వాసి బూజీ నక్కాడ అనే వ్యక్తితో కలిసి పంతొమ్మిది వందల ఒకటి ఫిబ్రవరి ఒకటిన జపాన్కు మిషనరీలుగా బయలుదేరారు. పంతొమ్మిది వందల రెండో సంవత్సరం వీరితో చార్లెస్ గారి ఫ్రెండు ఎర్నెస్ట్ గారు కూడా జపాన్లో మిషనరీగా చేరాడు. ఇలా వీరు నలుగురు కలిసి, లెట్టి గారు, చార్లెస్ గారు, నక్కాడ గారు, ఎర్నెస్ట్ గారు కలిసి the oriental missionary society ఓఎంఎస్ను స్థాపించారు. దీని ద్వారా జపాన్లో పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో బైబిల్ ఇన్స్టిట్యూట్ను తెరిచారు. పంతొమ్మిది వందల పదిలో సియోల్లో ఒక బైబిల్ ఇన్స్టిట్యూట్ను తెరిచారు. ఈలాగున వీరు సేవ చేస్తూ ఉండగా చార్లెస్ కౌమన్ గారు దేవుని చేత ప్రేరేపించబడి జపాన్లో ఉన్న ప్రతి ఒక్కరికి సువార్త అందించాలి అని ఆలోచన చేశారు. దీనితో వీరు పంతొమ్మిది వందల పదమూడు గ్రేట్ విలేజ్ క్యాంపును ప్రారంభించారు. దీని ముఖ్య లక్ష్యము ఐదు సంవత్సరాల్లో జపాన్లో ఉన్న ప్రతి వ్యక్తికి సువార్త అందించడం. అనుకున్నట్టుగానే చాలా ఆసక్తితో వీరు గ్రామ గ్రామానికి తిరుగుతూ సువార్త ప్రకటిస్తూ ఇంటింటా బైబిల్స్ పంచుతూ జపాన్ను మొత్తం సంచరించడం ప్రారంభించారు. ఈ పరిచర్య అద్భుతముగా కొనసాగుతున్న వేళ ఒక్కసారిగా చార్లెస్ కౌమన్ గారికి పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరము చివరి కాలములో గుండెపోటు వచ్చింది. కుదుట పడుతుంది అనుకున్నా అది తగ్గక చార్లెస్ గారిని బహు బలహీనము చేసింది. ఇంకా చేసేది ఏమీ లేక కౌమన్ దంపతులు తిరిగి అమెరికా వచ్చేయాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల పద్దెనిమిది జనవరి నెలలో అమెరికా వచ్చేశారు. సరిగ్గా అదే సమయానికి వీరు మొదలుపెట్టిన గ్రేట్ విలేజ్ క్యాంపు కూడా పూర్తి అయ్యింది. దాని రిపోర్టు వీరికి మెయిల్ చేయబడింది. జపాన్ దేశంలో ఈ క్యాంపు ద్వారా ఆరు కోట్ల మందికి సువార్త అందించబడింది. కానీ చార్లెస్ గారి పరిస్థితి రోజు రోజుకు క్షీణించసాగింది. గుండెపోటుతో ఆయన చాలా బలహీనమైపోగా ఆయన మంచం పట్టాడు. మంచం మీద ఉన్న ఆయన పరిచర్య ఆపలేదు. అదే విధముగా లెట్టి గారు కూడా పంతొమ్మిది వందల రెండులో వీరు ప్రారంభించిన మాసపత్రిక కొరకు మెసేజ్లు తయారు చేస్తూ మంచం పట్టిన తన భర్తకు పరిచర్య చేస్తూ ఆదరిస్తూ అతడు కృంగిపోకుండా దేవుడు తనతో మాట్లాడిన సంగతులు తెలియజేస్తూ భక్తులతో దేవుడు ఎట్లు మాట్లాడెనో చార్లెస్ గారికి వివరించేవారు. లెట్టి గారు చెప్పే మాటలు మందుల కంటే వైద్యుల కంటే ఎక్కువగా ఉపశమనాన్ని ఇచ్చేవి. ఈ విధముగా లెట్టిగా దేవుని సన్నిధిలో ధ్యానించిన ప్రతి విషయాన్ని తనకు అన్వయించుకొని చార్లెస్ గారికి కూడా వినిపించేవారు. ఈ మాటలు ఇతరులు కూడా విని చాలా సంతోషించేవారు.
ఎందుకని వీటిని పుస్తకముగా ముద్రించకూడదని సలహా కూడా ఇచ్చారు. చివరికి ఆ దేవుని మాటలన్నీ ఒక పుస్తకముగా ముద్రించబడ్డాయి. వాటికి ఎడారిలో సెలయేర్లు అనే పేరు పెట్టబడింది. ఈ పేరు యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో నుండి వ్రాయబడింది. ఎడారిలో సెలయేర్లు పుస్తకం ద్వారా అనేకుల జీవితాలు ఎంతో బలపడి ఆత్మీయులు ఆత్మీయులుగా తీర్చబడి అనేక పుస్తకములు అమ్ముడుపోయాయి. లెట్టి గారికి దీనిని బట్టి సంతోషం లేదు కానీ, ఎందుకంటే తన భర్త అనారోగ్యంతో రోజు రోజుకు క్షీణిస్తూ అతని గుండె బాధ ఎక్కువైపోతూ వచ్చింది. చివరకు ఆరు సంవత్సరాలు మంచం మీద ఉన్నటువంటి చార్లెస్ వరుసగా వెంట వెంటనే హార్ట్అటాక్ వల్ల ఎడమ భాగము పక్షవాతానికి గురై చివరికి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఐదున తన కిరీటం పొందుటకు పరలోకము ఎక్కిపోయారు. కానీ ఆయన తన బైబిల్లో లెట్టి గారి కోసం ఒక నోటు వ్రాసి వెళ్ళిపోయారు. నేను ప్రారంభించి పూర్తి చేయని కార్యాలు కొనసాగించు అని అందులో ఉంది. దానితో ఆమె ఎంతో ప్రార్థనతో, ప్రయాసతో, భారముతో పరిచర్య చేసిన ఈమె తన ప్రియమైన భర్తను కోల్పోయినా ఎంతమాత్రము కృంగిపోక దేవుని ప్రేమ నుండి వెనుతిరుగక మరు సంవత్సరమే మిషనరీ వారే అనే పేరుతో చార్లెస్ కౌమన్ గారి జీవిత చరిత్రను రచించారు. అలాగే ఈ పుస్తకంలో తన భర్త కోరికను కొనసాగింపుగా కేవలం జపాన్లో వారికే కాదు ప్రపంచమంతా సువార్త వినిపించాలన్న ఆలోచన వ్యక్తపరిచారు. ఈ ఆలోచన మేరకు Korea, China, Europe, Asia, America, North ఎన్నో ప్రాంతాలకు ఓఎంఎస్ సేవలను విస్తరింపజేశారు. చార్లెస్ కౌమన్ గారు ఓఎంఎస్ సంస్థకి మొదటి ప్రెసిడెంట్గా వ్యవహరించి తన జీవితము చివరి గడియ వరకు మంచం మీద ఉండి పరిచర్య కార్యకలాపాలను పర్యవేక్షించాడు. లెట్టి గారు ఒక ప్రక్క పుస్తక పరిచర్య, మరో పక్క ఓఎంఎస్ సంస్థ కార్యక్రమాలను చక్కగా నిర్వహించారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు ఓఎంఎస్ సంస్థ ప్రెసిడెంట్గా కొనసాగి ఇక ఆ పదవి వేరొకరికి వేరొకరు నిర్వహిస్తే తాను మరొక కార్యాలు చేయవచ్చని తలంచి స్వచ్ఛందంగా ఆ పదవి విడిచిపెట్టారు. ఎడారిలో సెలయేరులు పుస్తకమే కాక ఇంకా పది పుస్తకాలు ఆమె రాశారు. ఎడారిలో సెలయేరులు అనే పుస్తకం ద్వారా అనేకులు ఆదరణ పొందడమే కాక వారి కష్ట సమయంలో దేవుని మాటల చేత ఓదార్పు పొందుచుండిరి. చైనాలో చియాన్ కామ్కో అనే వ్యక్తి నేను చనిపోయినప్పుడు నాతో పాటు ఈ పుస్తకమును కూడా సమాధిలో పెట్టమని చెప్పాడంట. అంతలా ఆదరణ పొందినటువంటి ఈ పుస్తకమును ఎలా రాశారని చాలామంది లెట్టి గారిని ప్రశ్నించారు. అయితే లెట్టి గారు, ఇదంతా నా వలన కాదు కానీ దేవుడే నాలో ఉండి ఈ బుక్కు వ్రాయించాడు, అలుపెరగనటువంటి సేవ చేసేటువంటి భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చాడు అని చెప్తూ ఉండేదట. తన తొంభైవ ఏట పంతొమ్మిది వందల అరవయో సంవత్సరము ఆమె ఈస్టర్ సండే రోజున పరలోకపు పిలుపు అందుకున్నారు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి స్త్రీలమైన మనమందరం కూడా లెట్టి గారి యొక్క ఆత్మీయ జీవితాన్ని, ఆమె పరిచర్యను, ఆమె కలిగినటువంటి ధైర్యము, ఆమె కలిగినటువంటి పట్టుదల, రోషము, కష్టపడే తత్వము, త్యాగపూరితమైన తత్వాన్ని కలిగి ఇంట బయట, సంఘంలో, సమాజంలో స్త్రీలమైన మనమందరం కూడా కుటుంబాల్లో కుమారులను, కుమార్తెలను, అలాగూ భర్తలను లేక ఇంటి వారిని ఎవరిని కోల్పోయినా కూడా దేవుని పట్ల కలిగి ఉన్నటువంటి ప్రేమ, అనురాగమును, ధైర్యమును, పరిపూర్ణ విశ్వాసమును కోల్పోకుండా దేవుని కొరకు బలమైన సాక్షులముగా మనం నిలిచి ఉండాలని లెట్టి గారి ఆత్మీయ జీవితం వలన మనం అందరం కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఈ రూట్లో మనం వెళ్ళాలని పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని కొరకు ఈలాగున సాక్షులమై దేవునికి మహిమ తెచ్చే పాత్రముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో స్త్రీలమైన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకొని లెట్టి గారి జీవితం ద్వారా ఆమె పొందినటువంటి ప్రతి బాధ, వేదన, కష్టం, దుఃఖం, కన్నీళ్లు సమస్తమును తండ్రి నాయన మరచిపోయి విడిచిపెట్టి మీ పరిచర్య కోసం ప్రాధాన్యత ఇచ్చి బాధ్యత కలిగి కష్టపడి త్యాగపూరితమైనటువంటి సేవను కొనసాగించుటకు మీ కుమార్తె ద్వారా మీరు ఎలాగూ తండ్రి మహిమ పొందారో ఈ మాటలు విన్న తండ్రి స్త్రీలందరూ కూడా ప్రభా మీ రాజ్యం కొరకు సత్యసువార్త ప్రకటించుట కొరకు భారతభరితమైనటువంటి ఆత్మ కలిగి మీ సేవలో దూసుకొని పోనట్లుగా మీకు మహిమ తెచ్చే పాత్రలుగా జీవించినట్లుగా తండ్రి మహిమ కార్యం జరిగించి మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి కలిగిన మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మమ్మల్ని మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ ఇటు ధైర్యంతో, ఇటు శాంతితో, ఇటు సమాధానంతో, ఇటు పరిపూర్ణ విశ్వాసముతో మీ బిడ్డలందరూ కూడా మీ కొరకు బ్రతుకున్నట్లు సహాయం చేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.